వారే వాహ్, క్యా బాత్ హే, క్యా బాత్ హే. కువైట్ గవర్నమెంట్ అరబ్ కంట్రీస్ తీసుకునే అంత కఠినమైన చర్యలు ఇంకా ఎవరూ తీసుకోరనుకుంటా నా ఉద్దేశంలో. ఎందుకంటే రీసెంట్గా ఒక కువైటీ మహిళని ఒక కువైట్ పౌరుడు, యాభై సంవత్సరాల ఆ పౌరుడికి, అతను వాళ్ళ భార్యని ఆ ఇరవై ముక్కలు కోసి ఊర్లో కువైట్లో ఉన్న జిబాలాలో అక్కడొక ముక్క, అక్కడొక ముక్క, అక్కడొక ముక్క, అక్కడొక ముక్క వేసి ఆ వాళ్ళ లాస్ట్కి వాళ్ళ చెల్లి వచ్చి అడిగితే, మా అక్క ఎక్కడికి వెళ్ళింది, మా అక్కని ఏం చేసినావు ఏంటి మొత్తం అడిగినా కూడా ఆ కువైటీ ఏం రెస్పాండ్ అవ్వకుండా ఆ అన్న మాఫీ మాఫీ అంటున్నాడు. మాఫీ అంటే అంటే నాకేం తెలీదు, నేను కూడా మీ అక్క కోసం వెతుకుతా ఉన్నా, మీ అక్క ఎక్కడికి పోయిందో తెలీదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నేను కూడా వంద సార్లు కాల్ చేసినాను, వంద సార్లు కాల్ చేసినా కూడా నో రెస్పాన్స్ అని అయితే చెప్తున్నాడు. అప్పుడు ఆ కువైటీ మహిళ చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుమానం వచ్చి అతని మీద ఇలా పోలీస్ మురూరుకి వెళ్ళి, అంటే ములు మురూరు అంటే పోలీస్ స్టేషన్ అన్నమాట, కువైట్లో అరబ్బీలో మురూర్ అంటారు పోలీస్ స్టేషన్. అక్కడికి వెళ్ళి ఇలా మా అక్క కనపడలేదు, ఎక్కడో వెళ్ళిపోయింది, ఆ లేదా మా బావ ఏం చేసేసినాడు అని చెప్పేసి కంప్లైంట్ ఒక రైజ్ చేసింది. కంప్లైంట్ రేజ్ చేసిన తర్వాత వాళ్ళ బావ నెంబర్ తీసుకొని ఆ పోలీసు వాళ్ళు ఆ బావని వాళ్ళని విచారించారు. మొత్తం ఏం చేసావు, ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళింది, ఏంటి అంటే కొంచెం కఠినంగా విచారించి కొంచెం లోతుగా విచారణ జరపడం వల్ల ఆ కువైటీ పౌరుడైతే చెప్పేశాడు, ఇలా నేను ఆమెని నా భార్యని నేనే చంపేసి ఇరవై ముక్కలు వేసి ఇక్కడికి పలానా చోట పలానా చోట వేసాను అని చెప్పి అయితే చెప్పేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత రాక్షసులు ఉన్నారో ఈ ప్రపంచం లోపల. ఒక అమ్మాయికి స్వేచ్ఛ అనేది లేకపోతా ఉంది. ఈ ప్రపంచంలో అంతా ఒక అమ్మాయి స్వేచ్ఛగా తిరగలేకపోతా ఉంది, బతకలేకపోతా ఉంది ఇలాంటి మూర్ఖుల వల్ల. సో లాస్ట్కి కువైట్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే, నాకు క్షమాభిక్ష పెట్టు అని చెప్పేసి అయితే ఈయన అడిగాడు కువైటీ. కానీ Kuwait government, Kuwait law, ministry of law ఏం చేసింది అంటే, లేదు మేము నీకు మరణశిక్ష అనేది విధించాము అని అయితే చెప్పేసింది. ఆ కువైటీ పౌరుడు ఏం చేశాడంటే తనకున్న వాస్తాన్ని ఉపయోగించుకొని కొంచెం హైకోర్టుకి వెళ్ళాడు. అంటే దానికన్నా పై పై స్థాయి కోర్టుకి వెళ్ళినప్పుడు ఆ కోర్టుకు కూడా క్షమాభిక్ష పెట్టండి, నాకు తప్పు జరిగిపోయింది అన్నాడు. కానీ కువైట్ గవర్నమెంట్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఎవ్వరు ఇలాంటి వ్యక్తులకి, నీలాంటి నీచులకి మా కువైట్లో స్థానం లేదు, ఆ మా స్థానం లేదు అని చెప్పేసి ఎట్టకేలకు ఆ కువైటీ వ్యక్తికి అయితే మరణశిక్ష అయితే అమలు చేసింది. Hats off, salute Kuwait government. ఇలాంటి అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేసిన వాళ్ళకి ఈ లోకంలో బతికే అర్హత లేదు అని చెప్పేసి అయితే తేల్చి చెప్పేసింది అనమాట. Hats off Kuwait government, hats off, salute salute Kuwait government. ఇలాగే ఇలాంటి కఠినమైన చర్యలు ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఊరిలో, ప్రతి పల్లెలో తీసుకోవాలని అయితే మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్.